హలో అందరికీ, welcome back to our channel wow mom. Moms గురించి చెప్పాలంటే జస్ట్ వావ్ అనే చెప్పొచ్చు. ఎందులోని తగ్గేదేలే అంటున్న మామ్స్ కోసమే కాకుండా హెల్దీగా హ్యాపీగా ఉండాలి అనుకునే వాళ్ళందరి కోసం మన ఛానల్లో వీడియోస్ ఎప్పటికప్పుడు పోస్ట్ చేస్తూనే ఉంటాను. సో UAEలో అతి పెద్ద గ్రాండ్ మాస్క్ దగ్గరికి మేమైతే వచ్చేసామండి. ఇది అబుదాబిలో ఉంటుందన్నమాట. సో ఈ గ్రాండ్ మాస్క్ దగ్గరికి వెళ్ళడానికి మనకి ఎంట్రీ ఫీజు అయితే ఫ్రీ అన్నమాట. సో ఇంకెందుకు ఆలస్యం, మనం గ్రాండ్ మాస్క్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. సో వీడియోని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తే నేను ఏ విధమైన వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ ద్వారా రీచ్ అయిపోతుంది. సో గ్రాండ్ మాస్క్ దగ్గరికి వెళ్ళడానికి మనం ఫస్ట్ అయితే రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుందండి. మన నేమ్ అండ్ అలాగే డీటెయిల్స్ టోటల్గా ఇచ్చి, సో అప్పుడు మాత్రమే మనం గ్రాండ్ మాస్క్కి ఎంట్రీ అనేది ఉంటుందన్నమాట. సో ఫస్ట్ అయితే మనం అక్కడికే వెళ్ళిపోదాం. సో మనం గ్రాండ్ మాస్క్ లోపలికి వెళ్ళడానికి డీటెయిల్స్ ఇవ్వడానికి మేమైతే వెళ్తున్నాం అనమాట. సో వెళ్ళడానికి మనం ఇక్కడి నుంచి మీకు వ్యూ అనేది ఏదైతే కనిపిస్తుందో మనం అక్కడే మనకి లోపల అనేది ఉంటుందన్నమాట. సో లోపల నుంచే మనకి గ్రాండ్ మాస్క్ ఎంట్రీ కూడా ఉంటుంది, దీని లోపల నుంచే. సో ఇక్కడ మనకి స్టార్టింగే వెళ్తుండగానే మనకి బోల్డ్ అన్ని షాపింగ్ మాల్స్ కానివ్వండి, ఫుడ్ కోర్ట్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా మనకి ఉంటాయన్నమాట. అంటే గ్రాండ్ మాస్క్కి వెళ్ళడానికి వచ్చే వాళ్ళు చక్కగా ఇక్కడ షాపింగ్ అవన్నీ కూడా చేసుకోవచ్చు. సో మనకి అన్నీ కూడా ఇక్కడ అవైలబుల్లో ఉంటాయి. అండ్ అలాగే ఎవరైనా ఫుడ్ తినుకుంటే ఇక్కడికి వచ్చే వాళ్ళు ఉంటే చక్కగా ఫుల్గా తినడానికి మనకి అన్ని రకాల కూడా మనకి ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయన్నమాట. సో మేమైతే ఫస్ట్ రాగానే మంచిగా కాసేపు అలా షాప్స్ అనేవి చూసుకున్నాం అనమాట. సో ఫస్ట్ మేము వెళ్ళేటప్పుడు చిన్న చిన్నగా షాప్స్ అవన్నీ కూడా చూసుకుంటూ వెళ్ళాం కదండి. సో అవి కొంచెం కొంచెంగా చూపిస్తూ ఉంటాను చూ చూపిస్తూ ఉంటాను. సో అవి కూడా ఫస్ట్ ఒకసారి ఒక లుక్ వేసేయండి. సో ఇక్కడ వీడియోలో చూస్తున్నట్టుగా మనకి అన్ని రకాల వస్తువులు కూడా మనకి ఇక్కడ మంచిగా అమ్మేస్తున్నారనమాట. సో బుడ్డి బుడ్డి ఏనుగులు, పెద్ద పెద్ద ఏనుగులు, సో ఇవన్నీ కూడా మనకి చెక్కినవి అనమాట. సో చాలా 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 బ్యూటిఫుల్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. సో ఎంత బాగున్నాయో, కాస్ట్ కూడా అలాగే వావ్ అనిపించేలా ఉన్నాయండి. అంటే టూ మచ్ కాస్ట్ ఉన్నాయన్నమాట. అండ్ అలాగే వీళ్ళ ట్రెడిషన్కి తగ్గట్టుగా ఇక్కడ ఇంటి వస్తువులు కానివ్వండి, అండ్ అలాగే డ్రెస్సెస్ కానివ్వండి, అన్నీ కూడా మనకి ఇక్కడ ఉన్నాయి. చక్కగా వీటిని చూడడానికి కూడా చూడముచ్చటగా ఉన్నాయి. ఇక్కడ మనం ఏ షాప్కి వెళ్ళినా కానివ్వండి, అంటే UAEలో మనం ఏ షాప్స్కి వెళ్ళినా ఇక్కడ ఫేమస్ క్యామెల్స్ కాబట్టి కంపల్సరీ అవి అయితే ఉంటాయి అన్నమాట. సో క్యామెల్స్ అనేవి మనకి ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తూ ఉంటాయి చక్కగా. అండ్ అలాగే బూర్జ్ ఖలీఫా ఇవన్నీ కూడా మనకి అమ్ముతూ ఉంటారనమాట. ఇదిగోండి, మనం దారిలో వెళ్తుంటే కొద్దీ మంచి మంచిగా ముచ్చటేసేటటువంటి మనకి షాప్స్ అనేవి కనిపిస్తూనే ఉన్నాయన్నమాట.
అండ్ అలాగే ఫుడ్ కూడా మనం ఏదైనా ఆకలేస్తే తినడానికి ఎక్కడ పడితే అక్కడే ఉన్నాయి. పిల్లలతో వచ్చిన వాళ్ళు కూడా ఇబ్బంది ఏం పడాల్సిన అవసరం లేదు. ఇదిగోండి మనకు ఒక షాప్లో ఇలాగా గ్రాండ్ మాస్క్ యొక్క లుక్ మొత్తం ఇలా ఉంటుంది అని చెప్పేసి మనకి ఇక్కడ చూపించారనమాట. ఇదిగోండి మనం ఇప్పుడు వెళ్ళబోయే ప్లేస్ ఇదే అనమాట. సో మొత్తం కూడా ఇలా ఉంటుంది. చాలా పెద్దదండి, UAEలో అతిపెద్ద గ్రాండ్ మాస్క్ అనమాట ఇది. అండ్ అలాగే వరల్డ్ వైజ్గా ఇది థర్డ్ ప్లేస్లో ఉంది. లా అతిపెద్ద వాటిల్లో ఉన్న మసీదుల్లో ఇది థర్డ్ ప్లేస్లో ఉందన్నమాట. మూడవ అతిపెద్ద గ్రాండ్ మాస్క్ అనమాట ఇది. సో ఇలా మేము అన్ని షాప్స్ చూసుకుంటూ చూసుకుంటూ చివరిగా మేము రిజిస్టర్ చేసుకోవడానికి అయితే వచ్చేసాం అనమాట. సో మనకి అక్కడ ఇలా ఉంటుందండి. అందులో మన డీటెయిల్స్, మన ఏజ్ కానివ్వండి, మనం ఎంతమందికి ఎంతమంది లోపలికి వెళ్తున్నాము, అండ్ అలాగే మన ఎమిరేట్స్ ఐడి డీటెయిల్స్, ఇవన్నీ కూడా మనం అక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మనకి ఏమైనా తెలియకపోతే అక్కడ ఎవరైనా హెల్ప్ కూడా చేస్తారనమాట. సో వాళ్ళు కూడా ఉంటారు. సో అవన్నీ కూడా మనం డీటెయిల్స్ ఇచ్చేసి గ్రాండ్ మాస్క్లోకి అయితే వెళ్ళిపోవచ్చు. సో డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు కదా అని మేము వెళ్ళినప్పుడే మాకు అక్కడ చిన్న విషయం తెలిసింది ఏంటి అని అంటే, డ్రెస్ కోడ్ అనేది లేడీస్కి ఫుల్గా ఉండాలి అని చెప్పేసి అన్నారనమాట. సో నే నాకైతే చేతులు అండ్ అలాగే పైన హెడ్ కూడా కప్పుకోవాలి అని చెప్పేసి అన్నారు. సో మేము చేసేది ఏం లేక మా డ్రెస్సులు అవన్నీ కూడా బయటే ఉన్నాయి, ఏమైనా ఎక్స్ట్రా వేసుకోవడానికి కూడా లేదనమాట. సో ఇంకా అవేం చేసేది ఏం లేక మేము అక్కడే ఇలా గోర్ఖాలు అనేవి అమ్ముతున్నారనమాట. సో అవే తీసేసుకున్నాము. సో మనకి ఇక్కడ ఇదైతే ఫార్టీ ఫైవ్ దర్హమ్స్ అండి. అని మనీలో మనకు ఆల్మోస్ట్ నైన్ హండ్రెడ్ పడింది. సో మా లుక్ ఎలా ఉందో ఒకసారి మీరు కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. చిన్న స్కిన్ కూడా కనిపించకూడదు. సో భలే అనిపించింది. ఇలాంటి మార్కెటింగ్ మనకి ఇండియాలో కూడా పెట్టొచ్చు. ఎవరైనా ఫారినర్స్ వస్తే చక్కగా టెంపుల్స్లోకి ఎంటర్ అవ్వడానికి కంపల్సరీ చీర కట్టుకోవాలి. సో ఫారినర్స్ని పక్కన పెట్టండి, మనం కూడా గుళ్ళోకి వెళ్ళడానికి కంపల్సరీ చీర కట్టుకోవాలి అని అంటే అందరూ చూడముచ్చటగా చీర వేసుకుంటారు కదా. సో బాగా అనిపించింది అనమాట. సో లేడీస్ అయితే కూడా ఎక్కడా కూడా కనిపించకుండా వేసుకోవాలి డ్రెస్ కోడ్. సో మేము లోపల నుంచే నడుచుకుంటూ వెళ్తే మనకి ఇలా గ్రాండ్ మాస్క్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇదిగోండి చూసారా, బయట నుంచి వ్యూ అనేది మనకి ఇలా ఉంటుంది. చాలా మంది ఇక్కడ నిల్చొని చక్కగా మంచి మంచిగా ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు. అండ్ అలాగే ఇక్కడ మనం ఫొటోస్ తీసుకోవడానికి కూడా ఎలా పడితే అలా ఫోజులు ఇవ్వడానికి కుదరదండి. సో కొన్ని రూల్స్ అనేవి ఉన్నాయన్నమాట. సో అక్కడ మనకి పెడతారు. ఆ రూల్స్ ప్రకారంగా మనం చక్కగా నీట్గా ఫొటోస్ తీసుకోవాలంటే హగ్ చేసుకోవడం, సో లవ్ సింబల్స్ ఇలా ఇలా పెట్టడం అలాంటివన్నీ అలౌ లేవు అనమాట. ఎందుకు మసీదు అంటే ఒక అది ప్రేయర్ చేసుకునే ఒక గుడి కదండి, పవిత్రమైంది కదా. సో ఆ టైప్లో మనకు అక్కడ అవన్నీ అలౌ లేవన్నమాట. సో అదంతా కూడా చాలా బాగా అనిపించింది. ఇదిగోండి లోపల మనం ఇందులోంచి నడుచుకుంటూ ప్రేయర్ హాల్లోకి అయితే వెళ్ళొచ్చు. ఇదంతా కూడా చాలా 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 బాగుంది చూడడానికి. సో ఇదంతా మార్బుల్ మొత్తం కూడా మనకి ఈ గ్రాండ్ మాస్కి యూస్ చేసినటువంటి ఈ మార్బుల్ మొత్తం కూడా మనకి ఒక లక్ష టన్నులకి పైనే యూస్ చేశారంటండి. అండ్ అలాగే మనకి ఈ మార్బుల్ వచ్చేసి గ్రీక్ అండ్ మెక్డోనియన్ మార్బుల్ అనమాట.
అండ్ అలాగే ఈ ఎంట్రన్స్ ఈ వాల్ మీద మనకి ఏదైతే ఆ flowers and green colour leaves ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయి చూ చూసారు కదండి. సో అదంతా కూడా హ్యాండ్మేడ్ అనమాట. సో అదంతా కూడా త్రీ డీలో ఉంది మనకి. చాలా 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 అద్భుతంగా డిజైన్ చేసి పెట్టారండి. చాలా బాగుంది, ఎంత ముచ్చటగా ఉందో, ఎంత బాగుందో అసలు. రెండు కళ్ళు కూడా అలా చూస్తూనే ఇంకాసేపు ఉందామా అన్నంత పీస్ఫుల్గా అది మొత్తం కూడా ఉందన్నమాట. మనకి ఎక్కడెక్కడ మనకి డీటెయిల్స్ కూడా ఇచ్చారు. అండ్ అలాగే మనకి పైన యూస్ చేసినటువంటి ఆ శాండ్లర్స్ ఉన్నాయి కదండి, సో అవి టోటల్గా ఈ గ్రాండ్ మాస్క్లో మనకి సిక్స్ శాండ్లర్స్ ఉన్నాయన్నమాట. అలాంటివి ఈ సిక్స్ శాండ్లర్స్ కూడా మనకి twenty four carat gold use చేశారు. అండ్ అలాగే క్రిస్టల్ యూస్ చేసి దాన్ని ప్రిపేర్ చేశారనమాట. సో టోటల్గా అవి మనకి సిక్స్ ఉన్నాయండి. సో ఇదంతా కూడా మనకి లోపల ప్రేయర్ హాల్లోకి ఎంటర్ అవ్వడానికి ముందు మనకి ఇది కనిపిస్తుంది అనమాట. ఫ్లోర్ చూసారు కదండి, ఎంత బాగుందో, ఎంత చక్కగా ఉందో, అసలు ఎంత అద్భుతంగా ఉందో. సో ఫైనల్గా మనం ప్రేయర్ హాల్లోకి అయితే వచ్చేసాం అనమాట. మీకు ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ఇదే మెయిన్ ప్రేయర్ హాల్ అనమాట. ఈ ప్రేయర్ హాల్లోనే మనకి ప్రేయర్ అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. సో ఎవ్రీడే మనకి ఇక్కడ ప్రేయర్ అనేది జరుగుతుందంటండి. అండ్ అలాగే మనకి మెయిన్గా రంజాన్ టైంలో అయితే చాలా ఎక్కువ మంది వస్తూ ఉంటారంట. మీకు అక్కడ ఈ ప్రేయర్ హాల్ అక్కడ చూసారు కదండి, ఈ శాండ్లర్ అనేది చాలా పెద్దదన్నమాట. ఇది పెద్దగా యూస్ చేశారు. సో అదంతా కూడా ట్వంటీ ఫోర్ క్యారెట్ అండ్ అలాగే క్రిస్టల్ యూస్ చేసి చేశారంట అవన్నీ కూడా. అండ్ అలాగే మనకి ప్రతి కట్టడం ఇక్కడ పెట్టిన ప్రతి దానికి ఒక స్పెషల్ ఉన్నాయన్నమాట. సో అవన్నీ కూడా మనకు అక్కడ చదివి అంత ఓపుకుంటే చక్కగా డీటెయిల్స్ అవన్నీ కూడా రాసి పెట్టారు. అండ్ అలాగే మనకి సెక్యూరిటీ వాళ్ళు కూడా ఏదైనా అడిగినా కూడా దాని గురించి చెప్తున్నారనమాట. చాలా అద్భుతంగా డిజైన్ చేశారండి మొత్తం అంతా కూడా. అండ్ నెక్స్ట్ ఇంకొక విషయం మెయిన్ ఏంటి అని అంటే, ఈ సెంటర్ హాల్లో మనకి ఒక కార్పెట్ అనేది వేయడం జరిగిందనమాట. కింద అక్కడ మనకి లోపలికైతే అలౌ లేదనమాట. సో ఆ కార్పెట్ అనేది వరల్డ్లోనే అతి పెద్ద హ్యాండ్మేడ్ కార్పెట్ అనమాట. అతి పెద్ద హ్యాండ్మేడ్ కార్పెట్ అండి, స్వయంగా చేత్తో తయారు చేసినటువంటి కార్పెట్ అనమాట. ఇది మొత్తం కూడా చాలా పెద్దదనమాట. ఇదంతా కూడా చూస్తూ అలా ఉంటే ప్రశాంతంగా ఎంత బాగా అనిపించిందో అక్కడ కాసేపు ఆ ప్రేయర్ హాల్ దగ్గర అలా ఉండాలి అని చెప్పి అనిపించింది అనమాట. చాలా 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 బాగుంది. ఇక్కడ ఎవరు వచ్చినా కానివ్వండి, మెయిన్గా గుర్తుపెట్టుకోవాలి అని అంటే ladies compulsory full dress code ఉండాలన్నమాట. అండ్ అలాగే జెంట్స్ కూడా షార్ట్లు అలాంటివి ఏమి వేసుకురావడానికి అవ్వదు. ఫుల్ ప్యాంట్ అయితే ఓకే అలౌ చేస్తున్నారనమాట.
కొంతమంది ఫారినర్స్ వాళ్ళందరూ కూడా షార్ట్లు అలాంటివి వేసుకొస్తే వాళ్ళు కూడా ఫుల్గా వేసుకోవాలి అని చెప్పేసి రూల్ అయితే పెట్టారనమాట. అంతే, ఇంకా మిగిలిన రిస్ట్రిక్షన్స్ ఏం లేవు. అండ్ అలాగే ఎంట్రీ ఫీజు కూడా మనకి ఫ్రీ అనమాట. సో ఈ త్రీ డీ వాల్ అనేది నాకు చాలా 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 బాగా అనిపించింది. సో దాన్ని దగ్గర నుంచి చూస్తే కనుక చాలా బాగుందన్నమాట. అండ్ అలాగే ఇది కూడా చేత్తో, స్వయంగా చేత్తో డిజైన్ అనేది చేయబడిందంటండి. సో మిషన్ మేడ్ అలాంటివి ఏం కాదనమాట. సో ఇలాంటివి అన్నీ స్వయంగా చేత్తో చేసి మనకి చూడడానికి ఎంత బాగా అనిపిస్తుందో కదండి. సో ఇలా గ్రాండ్ మాస్క్ మొత్తం కూడా మేము చూసేసిన తర్వాత మళ్ళీ రిటర్న్ సేమ్ ప్లేస్ ఎక్కడి నుంచి అయితే మనం స్టార్ట్ అయ్యామో అక్కడికే వచ్చేయాలన్నమాట. సో లోపల నుంచే మనకి ఎంటర్ అనేది ఉంటుంది, బయట నుంచి అయితే ఉండదు అని చెప్పేసాను కదండి. సో ఎలా అయితే మనం నడుచుకొని వచ్చామో సో అలాగే తిన్నంగా మనం నడుచుకొని వెళ్ళిపోవాలన్నమాట. సేమ్ మనం తిరుపతి అలాంటిటప్పుడు వెళ్ళినప్పుడు మనకి లోపల నుంచి వ్యూ ఉంటుంది కదండి కంపార్ట్మెంట్స్లోంచి, సో ఇక్కడ కూడా అంతే అనమాట. సో వెళ్ళే వాళ్ళు వెళ్తూ ఉంటే వచ్చే వాళ్ళందరూ వస్తూ ఉంటారు. మనకి లే మనకి ఇది వెళ్ళే మార్గంలో కూడా మనకి మొత్తం అన్ని డీటెయిల్స్ కొన్ని కొన్ని రాసి పెట్టారండి అక్కడ. సో అవన్నీ కూడా మనం చూసుకోవచ్చు. ఇంకా ఫైనల్గా లుక్, గ్రాండ్ మస్క్ లుక్ అయితే ఎలా ఉంటుందండి. అక్కడ మేము కాసేపు దిగి అవన్నీ చూసుకుంటూ కొన్ని పిక్స్ అవన్నీ కూడా దిగామన్నమాట. సో అవి కూడా నేను మీతో ఇక్కడ షేర్ చేసేసుకుంటున్నాను. ఇంతకీ నేను ఈ డ్రెస్లో ఎలా ఉన్నాను అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మన ఛానల్లో ఉండేటటువంటి వీడియోస్ అన్నిటిని కూడా చూస్తూ ఉండండి. సో ప్లీజ్ నన్ను మీరు ఎప్పుడూ కూడా యూట్యూబ్లో ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. సో మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటాను మరి. Bye bye.